నేను పెట్టిన వీడియోకి చాలామంది ఫోనులు చేశారు, మేము అండగా ఉంటామని చెప్పి భరోసా కల్పించారు. మొట్టమొదటిగా ఒక వ్యక్తి గురించి చెప్పాలి. ఏదో పబ్లిసిటీ కోసం ఆవిడ్ని ఫేమస్ చేయాలని చెప్పి చెప్తున్న మాటలు కాదు. ఈ వీడియో పెట్టిన తర్వాత ఒక వ్యక్తి మెసేజ్ చేశారు, అయ్యో ఏం జరిగింది ఎక్కడ అని చెప్పి. ఆ వ్యక్తే అమీన్పూర్ మున్సిపాలిటీకి సంబంధించిన బీఆర్ఎస్ నాయకురాలు కాటా సునీత రాజుగౌడ్. ఒక విషయాన్ని నేను మీకు చెప్పదలుచుకున్నాను. ఈ ప్రాంతానికి, ఈ ఉద్యమానికి ఆవిడికి అసలు సంబంధమే లేదు. నిజంగా ఆవిడ ఇంత దూరం వచ్చారంటే ఒక వీడియో చూసి స్పందించి నాకు చాలా సంతోషం అనిపించి నేను కూడా వస్తాను మేడం అని చెప్పి ఆవిడని వెంట పెట్టుకొని ఈ ఇంటికి తీసుకొచ్చాను. నిన్న ఏ ఇంట్లో అయితే మనం వీడియో రికార్డ్ చేశామో అదే ఇంట్లో ఉన్నాము. బాధిత కుటుంబ సభ్యులకి నా వంతుగా నేను ఎంతో కొంత సాయం చేస్తానని చెప్పి ఆవిడ పెద్ద మనసు చేసుకొని ఇంత దూరం వచ్చారు.
ఎట్టి పరిస్థితిలో పిల్లల చదువులు మాత్రం ఆపొద్దు. కాకపోతే పిల్లలను బాగా చదివించమ్మా, బాగా చదివించి వాళ్ళు ఒక స్థాయికి తీసుకురా. తీసుకొస్తే మీ ఆయన ఖచ్చితంగా పైనుండి కూడా చూస్తుంటాడు, అరే నేను లేకుండా నా పిల్లల భవిష్యత్తు ఇంత బాగుందా అని.